గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. టూ బిహెచ్కే తూర్పు ఫేస్ హౌస్, పాతిక తక్కువ నాలుగు సెంట్లు, యాభై ఐదు ఇంటూ ముప్పై ఇండిపెండెంట్ హౌస్ సేల్ కంట. నూతన క్రిస్మస్ సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ఫెస్టివల్ ధమాకా ఆఫర్. రెండు లక్షల విలువ గల semi furniture free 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 free. Two double cots six into six, two A C, one dining tables, one sofa, six fans. Bank loan ninety percent ఇవ్వబడును. బెస్ట్ ఫెల్స్ యాభై ఏడు లక్షలకే అంట. పాలపాడు రోడ్, అయ్యప్ప స్వామి గుడి వెనక శ్రీ సాయి స్వరి వెంచర్లో. సెల్ నెంబర్ చూస్తున్నారుగా, నరసరావుపేట చూసుకోండి. యాభై ఏడు లక్షలు అంటే ఎప్పటికి మా దగ్గర ఉంటారా టిమ్మో? దీనమ్మ జీవితం, యాభై ఏడు లక్షలు, నలభై మూడు లక్షలు తక్కువ కోటి రూపాయలు. ఎవరైనా కొనాలనుకుంటే కొనుక్కోండి. అయ్యప్ప స్వామి గుడి వెనకంట, చూసుకోండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన కాడైతే పదివేలు కూడా లేవు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే వీళ్ళని సంప్రదించండి. యాభై ఏడు లక్షలకే. చూసుకున్నారు కదా ఇల్లు ఎట్టుందో, మామూలు లేదు లోపల చూడండి. Bye friends.